హాయ్ ఫ్రెండ్స్, 60 ఏళ్ళ ముసలోడితో 30 సంవత్సరాల ఆంటీ. ఇది బాగా వైరల్ అయ్యే వీడియోలే, మీ అందరికీ ఎవరు అనేది తెలిసే ఉంటుంది. అసలు సామాన్యురాలు ఎవరైతే ఇలా కిచెన్లో వంటలు చేసుకుంటూ వీడియోలు పెట్టుకుంటారో, టిక్టాక్లో డ్యాన్సులు వేస్తారో, రీల్స్ చేస్తారో యూట్యూబ్లో, అలాంటి ఒక సామాన్య వ్యక్తి ఏదో వంటలు చేసుకుంటూ చికెన్ బిర్యానీ అంట, ఫ్యాన్స్ కర్రీ అంట, ఇలా వంటలు చేసుకుంటూ ఇంట్లో వీడియోలు చేసుకునేది. అలాగే టిక్టాక్ బ్యాన్ అయిన తర్వాత యూట్యూబ్లో రీల్స్ చేసుకుంటూ డ్యాన్సులు వేసుకుంటూ వయ్యారాలను వలకబోస్తూ వైరల్ అవుతూ ఉండేది. అలాంటి ఒక వ్యక్తికి ఫాలోవర్స్ ఎక్కువగా ఉండటం వల్ల ఎవరైతే ఈ 60 సంవత్సరాల ముసలోడు ఉన్నాడో వాళ్ళ భార్య తనతో రాజకీయంలో కలుపుకుంటే నాకు మంచి ఫేమ్ వస్తుంది, నేను జనాల మధ్య నాకు బాగా వాల్యూ పెరుగుతుంది, నేను ఇంకా రాజకీయంలో ఎదగొచ్చు అని ఆహ్వానించడానికి పసుపు కుంకుమ పూలు పళ్ళు అన్నీ పట్టుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఆ రోజు తను అనుకునింది, నేను రాజకీయంలోకే నాకు హెల్ప్ కోసం తీసుకుంటున్నాను, నా సపోర్ట్ కోసం తీసుకుంటున్నాను, నా సిస్టర్గా భావించుకుంటాను అని ఆలోచించింది. కానీ ఈ పసుపు కుంకుమ పూలు పళ్ళు తీసుకుని ఎప్పుడైతే వెళ్ళిందో అప్పుడు ఆమె ఏమనుకునింది, ఆమెకి పెళ్లి సంబంధాలు చూస్తారు కదా, తాంబూలాలు పంచుకున్నట్లు అనిపించింది. ఇంకా ఎగరేసుకుంటూ వచ్చింది. ఫంక్షన్లకి వెళ్ళింది, కాలినడకలకి యాత్రలకి వెళ్ళింది, వాళ్ళిద్దరికి పూలహారాలు వేసింది. వాళ్ళిద్దరు కూర్చున్నప్పుడు ఎవరైతే ముసలాడు ఉన్నాడో వాడిపైన కన్నేసింది. ఎందుకంటారు? డబ్బు, దేనికైనా డబ్బే కారణం. ఇంత డబ్బుండి ఇంత భార్యకి ముందుకు నడిపిస్తున్న ఈ వ్యక్తిని నేను ఎలానా వశపరుచుకోవాలి అని స్ట్రాంగ్గా మనసులో అయితే గట్టిగా నిర్ణయం తీసుకొనింది. ఇంకా వాళ్ళతో ప్రయాణం సాగిస్తూ సాగిస్తూ మాట మాట కలుపుతూ చెయ్యి చెయ్యి కలుపుతూ దగ్గరయ్యింది. ఇలా దగ్గరైన 30 సంవత్సరాల ఆంటీ వాళ్ళ ఇంటిలోనే ఒక నెంబర్గా అవ్వాలి, ఇంతకంటే నాకు అవకాశం రాదు అని చెప్పి ఎవరినైతే డబ్బు ఉన్నప్పటికీ తన ఖర్చులకి, తన బలేద తిరుగులకి కష్టపడి యుఎస్ నుంచి డబ్బులు లక్షలు లక్షలు పంపించిన డబ్బంతా వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టు నటిస్తూ వీళ్ళకి ఎంతో కొంత అవసరంకి డబ్బులు ఇస్తూ వచ్చేది. ఈ అమాయకమైన భర్తని, నా భార్య సీత, నేను రాముడు, నా భార్యని ఎవరు ఏమన్నా కూడా నేను నమ్మను అనే ఒక రాముడు లాంటి భర్తని దూరం చేసింది. దూరం చేస్తూ భర్త నుంచి దూరమయ్యి ఈ రాజకీయంలోనే తిరుగుతూ వీళ్ళతోనే ఉండి వీళ్ళని దగ్గరయ్యింది. వీళ్ళని దగ్గరయ్యింది వాళ్ళ ఇంటిలో చొరపడాలని గట్టి నిర్ణయం తీసుకొనింది. ఎప్పుడైతే కొంచెం చిచ్చు పెట్టింది వాళ్ళ భార్య మనసులో, చిచ్చు పెట్టి ఇంకక్కడ వాళ్ళ భార్య మనసులోనే నుంచి వాళ్ళ మాటల్లోనే బయటికి వచ్చేలా చేసింది. ఎవరైనా ఆడది తన భర్తకి ఇంకొక భార్య ఉందంటే భరించలేరనమాట. దగ్గరైనా కూడా చూసినా కూడా భరించలేరు. అప్పుడు తను ఒక ఆడదే కాబట్టి నువ్వు నా భర్తని ఈ విధంగా మాట్లాడుతున్నావు, ఈ విధంగా నీ వైపు తిప్పుకుంటున్నావు అని అన్నప్పుడు, నువ్వు ఎలా అయితే అన్నావు కదా, నన్ను ఎలా అయితే బయట పెట్టావు కదా, నేను అదే నిజం చేస్తానని స్టాండ్ తీసుకొనింది. కానీ ఇక్కడ ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లల తల్లిని నేను రేపొద్దున్న నా పిల్లలకి ఎలాంటి భవిష్యత్తు వస్తుందో, వాళ్ళు ఎలాంటి ఆలోచనలు పెట్టుకుంటారో, నా ప్రభావం నా పిల్లలపైన ఎలా పడుతుందో కూడా ఆలోచించకుండా డబ్బు ఉంది ఏమైనా చేయొచ్చు అనే ఒక భావనతో ఇక బయటికైతే వచ్చి వీధి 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 తిరుగుతూ తన ప్రేమ వ్యవహారాలని చెప్పుకుంటూ ఇంకా ప్రచారము ప్రారంభించింది. అంటే డబ్బు ఉంది కదా, నేను ఏం చేసినా నడుస్తుంది అని ఒక భావం తప్ప అక్కడ మంచి అనేది ఎక్కడా లేదు. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఒక సామాన్య వ్యక్తి ఇలా చేసింది అంటే ఏమంటారు? పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, ఊర్లో ఉండేవాళ్ళు ఎన్ని మాటలాడి కాకిలా పొడిచి తింటారనమాట. అలాగే ఒక డబ్బు గలది, ఒక డబ్బుండేది అహంకారంతో చేసే పనులకి వాళ్ళు నువ్వు 100 రూపాయలు, 200 రూపాయలు వాళ్ళకి ఏమైనా ఇస్తే చాలు, తన పక్క మాట్లాడి తనకి మంచి అని ఒక స్టాండప్ తీసుకొని తనకి ఎక్కడికో ఎత్తేస్తారనమాట.
ఇది కూడా అలాగే జరిగింది. తను చేస్తుంది తప్పు అని అందరికీ తెలుసు. ఒక ఆడదాని జీవితం పాడు చేసింది, ఒక ఇద్దరు అమ్మాయిలకి తండ్రి లేకుండా చేసింది. అలాంటి దానికి ఇంకా ఈ ప్రపంచంలో, ఈ రాజ్యంలో విలువిస్తున్నారు అంటే ఇంకా మనం ఏం నేర్చుకోవాలి? పేరంటాలకేమి, పెళ్ళిళ్ళకేమి, బర్త్డే సెలబ్రిటీలకేమి, అలాగే షాపు ఓపెనింగ్కేమి, ఇలా చేస్తూ తను ఎక్కడా వెనకపడదన్నమాట. ఎందుకంటే ఒక పేదరికంలో, ఒక మధ్యతరగతి కుటుంబంలో ఇలాంటి పరిస్థితి వస్తే ఏమైనా చెయ్యాలంటే కష్టపడాలి. ఇక్కడ కష్టపడేదే లేదనమాట. ఎందుకంటే తను 10 జన్మలకి తినే అంత డబ్బునైతే సంపాదించేస్తున్నారు కాబట్టి, వాళ్ళ నాన్నగారు సంపాదించి ఇచ్చారు. అలాగే ఒక డబ్బున్న వాడిని పట్టుకునింది కాబట్టి అసలు ఇల్లు, వాకలి, పిల్లలు ఏమీ లేదు. ఈ రోజుల్లో మనం పిల్లల్ని ఒకరోజు ఇడిచిపెట్టి ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎంతో ఆలోచిస్తాం. కేవలం మన పొట్ట నింపుకోవడానికి బయట కూలికి వెళ్ళాలన్నా పిల్లలకి ఎలా ఇడిచిపెట్టాలని ఆలోచిస్తాం. అలా మన పరిస్థితి ఉంటే డబ్బు ఉండే వ్యామోహం ఎలా ఉంటుందంటే, వాళ్ళకి ఒక ఇద్దరో ఒకరో పనోళ్ళకి పెట్టేసి వాళ్ళకి ఏం కావాలి, ఈ పిల్లలకి ఈ వయసులో ఏం కావాలి, మంచిగా తిండి పెడితే చాలు, స్కూల్కి పంపిస్తే చాలు, ఆ విధంగా పిల్లలకి పనోళ్ళకి పెట్టేసి తను ప్రతిరోజు తిరుగుతూనే ఉంది. ఇక్కడ ప్రజలకి ఏమైనా నేర్పించే విషయాల్లోనే తిరుగుతుందా అంటే కాదు. ఏమైనా దేశం కోసం పోరాడుతుందా అంటే కాదు. ఒక వ్యక్తి కోసరం మేము ఇలాగ ఉంటాము, మా బాండింగ్ ఇలా ఉంటుంది, మా ఇంత ప్రేమ మేము అని చెప్పి చూపించుకోవడానికి కేవలం డబ్బే కారణమండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నేనైతే కేవలం డబ్బే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి సందర్భాలు చాలామందికి వచ్చి ఉంటాయి, కానీ వాళ్ళు ఎక్కడ కనుమరుగైపోయారనమాట. కానీ ఇది ఈ విధంగా తిరుగుతుందంటే డబ్బే కదండి, ఎక్కడా తక్కువ లేదు. వాళ్ళు కష్టపడాలని లేదు, వాళ్ళు ఎక్కడ డబ్బు సంపాదించాలని లేదు, ఉన్న డబ్బుని ఖర్చు పెట్టటమే. అది మాకు దేవుడు ఈ జన్మ ఇచ్చాడు, మాకు ఇష్టం వచ్చినట్లు మేము ఉంటాము అంతే. ఈ విధంగా వాళ్ళకి పాపులర్ చేసి జనాలకి ఏం మెసేజ్ ఇస్తున్నారో తెలీదు. ఆ పిల్లలు రేపు పొద్దున్న పెద్దగా అయితే ఆ పిల్లలకి ఏం సమాధానం చెప్తుందో తెలీదు. ఒక భార్యకి భర్తగా ఉండి ఒక మంచి కుటుంబంలో నుంచి ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి ఈ విధంగా రోడ్లెంబడి తిరుగుతున్నారు. అయితే ఆ వ్యక్తికి కూడా కొంచెం కూడా మానవత్వం, మర్యాద ఏమీ లేదు.
అన్నీ విడిచిపెట్టేశాడనమాట. ఎందుకంటే చెప్తున్నారు ఇంతకు ముందు నుంచే వాళ్ళ భార్య చెప్తుంది కదా, ఇంతకు ముందు నుంచే వాడు తిరిగిపోతూ దేనికి పనికిరాడు. ఈ పనికిరాని వ్యక్తికి ఇది ఎప్పుడైతే తోడయ్యిందో ఇంకా సమాజం పాడైపోవడానికి వైపు అడుగులు వేశారు. రోజుకొక గుడిలో కనిపిస్తారు, రోజుకొక ఫంక్షన్లో కనిపిస్తారు, రోజుకొక ఇంటర్వ్యూలో కనిపిస్తారు. వాళ్ళకి ఇంకెక్కడ కష్టం అనేది ఉంది? వాళ్ళు ఎవ్వరు వాళ్ళకి వెళ్ళేస్తున్నారు అనేసి వాళ్ళు బాధపడాలా? వాళ్ళు బాధపడకుండా వాళ్ళ జీవితము ఈ విధంగా స్టెప్ తీసుకొని సాగిస్తున్నారు. అంటే వాళ్ళు ఒక జంతువులు అన్నమాట. ఇప్పుడు మనం బయట వెళ్తే ఎన్నో జంతువులు పక్షులు కనబడతాయి కదా, ఆ విధంగా వాళ్ళు ఒక పక్షుల్లాగా ఒక జంతువుల్లాగా ఈ ప్రపంచంలో వాళ్ళదంటూ ఒక సత్తా చాటుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ ఎవరైనా చూడటం మానేస్తున్నారా? అందరూ చూస్తున్నారు కదా. ఎలాంటి కామెంట్స్ వస్తుందంటే నీచమైన కామెంట్స్లు. అది చదివితే మనం అప్పటికప్పుడే చచ్చిపోతామండి. అలాంటి కామెంట్స్ వచ్చినా కూడా ఎవరు ఎలాంటి కామెంట్ పెట్టినా నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఇది నా జీవితం, నేను ఇలాగే ఉంటానని చెప్పుకుంటూ, కానీ దేవుడు అన్నాడు ఉన్నాడు, ఎప్పటికైనా వంచిస్తాడు. ఆ ఒక్కటి వాళ్ళకి మనసులో కాడిస్తూ ఉంటుంది, కానీ బయటకు చెప్పుకోరు. మేము చేస్తున్న తప్పు అని వాళ్ళకు కూడా తెలుసు. ఫ్రెండ్స్ మన ఛానల్కి ఒక లైక్ చేయండి.